రెబల్ తుఫాన్ కారణంగా ఉప్పాడలో దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించిన జనసేన నాయకులు రెబల్ తుఫాన్ ప్రభావంతో ఉప్పాడ తీర ప్రాంతాల్లో సుమారు అరవై ఇళ్లు దెబ్బతిన్నాయి తుఫాన్ కారణంగా వీచిన కారులు ఎగ్జి పడిన అర్లతో ఇళ్లు దెబ్బతిన్నాయి విషయం తెలుసుకున్న జనసేన అధినేత కొడదల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించాలని విటాపురం నియోజకవర్గ జనసేన నాయకులను ఆదేశించారు కాకినాడ జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల బాబు విడ్డాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ నేతృత్వంలో జనసేన పార్టీ నాయకులతో కలిసి తీర ప్రాంతాల్లో పర్యటించారు దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించారు బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని మర్రెడ్డి శ్రీనివాస్ తుమ్మల బాబు బాధితులకు భరోసా కల్పించారు ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ తుమ్మల బాబు మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో డాక్టర్ బిల్లా శ్రీధర్ తెలగంశెట్టి వెంకటేశ్వరరావు మచ్చ అప్పాజీ డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ దేవరపల్లి చిన్నబాబు పల్లెటి బాపన్నతర మత్స్యకార నాయకులు వాండ్రవు ధనబాబు వంకా కొండబాబు సురవరపు సురేష్ పిల్ల శివశంకర్ మార్నిడి రంగబాబు మారిషెట్టి బుజ్జి సానా నాగు తదితరులు పాల్గొంటారు

కమ జిల్లా కిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఉప్పాడ తీర ప్రాంతాలకు రావడం జరిగింది జనసేన పార్టీకి సంబంధించినటువంటి జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా మొన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు దానికి ఎలక్షన్ కన్వీనర్గా వ్యవహరించినటువంటి మరిరెడ్డి శ్రీనివాస్ గారు కానీ పెద్దలు డాక్టర్ శ్రీధర్ గారు మచ్చ అప్పాజీ గారు సురేష్ గారు అలాగే తెలంగాణ శెట్ల వెంకటేశ్వరరావు గారు సత్యాది గారి చంద్రబాబు గారు ఇతరు తదితర పెద్దలందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది మేము అందరం ఇక్కడ రావడానికి కారణం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి గంగపుత్రులు అంటే ఎమ్మెల్యేటువంటి అభిమానం ఇప్పుడు కూడా ఆయన మాటల్లో ఏ సందర్భం వచ్చినా మత్స్యకారుల మీద ఈ కాస్త తీర ప్రాంతం మీద ఎక్కువగా ఆయన మాటల్లో ప్రతిధ్వరిస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా గంగాపుత్రులకి పక్షపాత ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అది ఒక పవన్ కళ్యాణ్ గారని చెప్పడానికి మేము అందరం గర్విస్తూ ఉంటాం ఈరోజు ఏదైతే ఉప్పాడ తీర ప్రాంతంలో మొన్న ఎక్కడో జరిగినటువంటి తుఫానికి ప్రభావితమై సుమారు యాభై పైచీలకు ఇల్లులు ఇక్కడ కూల్పోవడం జరిగింది ఇది సుబ్బంపేట దగ్గర నుంచి వాహనపాపేట దాకా కూడా ఈ ప్రభావం ఎప్పుడు వరదలు వచ్చినా తుఫాను వచ్చినా ఈ గంగపుత్రులు నష్టపోతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో పిఠాపురం నుంచి గెలవటం అలాగే కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడిపోతూ ఉంది పెద్దలు అందరికీ మారెడ్డి శ్రీనివాస్ గారు చెప్పారు దీన్ని సైంటిఫిక్గా ఎప్పుడు నష్టం రాకుండా నష్ట నివారణ ఏ విధంగా చేయాలి అది ఆర్ఎంబి వారితో మాట్లాడాలా లేకపోతే ఏ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వారిని ఒకసారి దగ్గరుండి తీసుకొచ్చి మళ్ళీ పెద్దలందరూ మేము అందరం కూడా కలిసి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఇక్కడ నష్టపోకుండా అలాగే ఇక్కడ వీళ్ళందరూ చెప్తా ఉన్నారు మత్స్యకారులు అందరూ చెప్పేది ఒకే ఒక విషయం పట్టాలు ఇస్తా ఉన్నారు కానీ ఒక ఇంటికి రేషన్ కార్డు ఒకడే ఇస్తా ఉన్నారు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఇంట్లో ఉండటం ఒకటి బయటకు వెళ్తే ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉండిపోవటం జరుగుతూ ఉందని ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ చెప్తా ఉన్నారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా దీని మీద మంచి నిర్ణయం తీసుకుంటారు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి పట్టాలు ఇచ్చేటువంటి విషయమే కాకుండా గవర్నమెంటే బిల్లు కట్టేటటువంటి విషయాన్ని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా గంగపుత్రుల పక్షపాత గారు ఈ అన్ని విషయాలు కూడా ఆయన నెరవేర్చడానికి సిద్ధంగానే ఉంటారు ఖచ్చితంగా మేమందరం అందరం కూడా మత్స్యకారులకు ఎప్పుడు అండగా జనసేన పార్టీ ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ రాబోయే కొన్ని రోజుల్లోనే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం ఏదైతే తీసుకుంటారో మేము పట్ల మేమందరం మరొకసారి మేము మళ్ళీ వచ్చి కలుస్తాము ఈ సందర్భంగా తెలియజేస్తాం